ప్రజలకు శుభవార్త. ఓటుకి డబ్బులు పంపిణీ చేసేందుకు సన్నాహాలు. ఏడు వేల కోట్ల రుణానికి యత్నాలు. పోలింగ్ ముందు రోజు పంపకాలకు సన్నాహాలు. సో ఎప్పుడో బటన్ నొక్కి నెలల తరబడి పెండింగ్లో ఉంచిన వివిధ పథకాల సొమ్ములను పోలింగ్ ముందు రోజు వేసేందుకు అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఏపీ ఉన్నతాధికారులు హైకోర్టును అయితే ఆశ్రయించారు. ముఖ్యంగా చూసుకుంటే బటన్ నొక్కి చాలా రోజులైంది కదా, డబ్బులు అయితే ఎవరి ఖాతాలకు అయితే రాలేదు. జగన్కు ఇన్ని రకాలుగా మద్దతు పలుకుతున్న సీఎస్ జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రావంత్, అదేవిధంగా కార్యదర్శి సత్యనారాయణ పెద్ద ఎత్తున అప్పులు తెచ్చి మరీ పథకాల సొమ్ములు పోలింగ్ ముందు పంచాలని చెప్పేసి ఏర్పాట్లు చేస్తున్నారు. అలా వైకాపాకు లబ్ధి చేకూర్చేందుకైతే అక్కడ సన్నాహాలు చేస్తున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సెక్యూరిటీల వేలంలో మూడు వేల కోట్ల మేర రుణం అయితే సమీకరించింది. మరోవైపు ఏపీఎండిసి ద్వారా బాండ్లు జారీ చేసి ఏడు వేల కోట్ల రుణం సమీకరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ డబ్బులన్నీ కూడా మనకి ముఖ్యంగా ఏదైతే పథకాలు దాదాపు ఆరు పథకాలు అన్నమాట. ఒకటి వైఎస్ఆర్ ఆసరా, రెండు ఈబీసీ నేస్తం, మూడు వైఎస్ఆర్ చేయూత, అదేవిధంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, విద్యార్థులకు విద్యా దీవెన, ఇలా మనకి ఆరు పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయాలి. ఆ ఈ పథకాలకు సంబంధించి అంటే పంట నష్టపోయిన రైతులకు ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు, అదే ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఆరు వందల పది కోట్లు, ఇంకా అదేవిధంగా ఇప్పుడు చేయూతకు సంబంధించి పద్దెనిమిది వందల కోట్లు, అదే చేయూతకు సంబంధించి ఐదు వేల కోట్లు, అదేవిధంగా ఆసరాకు సంబంధించి పద్దెనిమిది వందల కోట్లు విడుదల చేయాలన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ వీటికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు అర్జెంటుగా విశ్వ ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అంటే ఎలక్షన్ ముందు రోజు ఎలక్షన్ ముందు రోజు ఆ ఖాతాలు అందరికీ కూడా డబ్బులు వచ్చేందుకు వేసేందుకు అయితే సన్నాహాలు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో అంటే మనకి ఎన్నికలకు ముందు రోజు డబ్బులు అయితే ఈ పథకాలకు సంబంధించి ఖాతాలకు అయితే వస్తున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.